భారత్ అలాగే నమీబియా జట్ల మధ్య ఫిబ్రవరి పన్నెండవ తేదీన అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చాలా బాగా అద్భుతమైన కెప్టెన్సీ చేశాడు. అయితే ఇక భారత్ కూడా తొంభై మూడు పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. ఇండియా ఇరవై ఓవర్లలో రెండు వందల తొమ్మిది పరుగులు చేయగా నమీబియా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులకు ఆల్అవుట్ అయిపోయి ఇక చేతులెత్తేసింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే ఇషాన్ కిషన్ బ్యాటింగ్ కానీ, వరుణ్ చక్రవర్తి బౌలింగ్ కానీ, వీళ్ళందరినీ ఒక తాటి మీద నడిపించిన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఇక కి- వరుణ్ చక్రవర్తి స్పిన్తో కీలకమైన వికెట్లు తీయగా సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్లో కొద్దిగా తడబడ్డాడు. కాకపోతే తన కెప్టెన్సీ మాత్రం సూపర్బ్ అని చెప్పుకోవాలి. అయితే ఇక ఈ మ్యాచ్ తర్వాత సూర్య ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ అందరికీ చాలా బాగుంది, పర్ఫెక్ట్ గేమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వికెట్ ఈజీగా బ్యాటింగ్ చేయడానికి అయితే లేదు, కానీ మేము చాలా బాగా రికవర్ అయ్యాం. ప్రారంభంలో కొంచెం స్క్రాచీ స్టార్ట్ అయింది, అంటే తొలి వికెట్లు త్వరగా పడ్డాయి. కానీ ఇషాన్, సంజు శాంసన్ బేస్ ఇచ్చారు. ఆ తర్వాత శివం దుబే, హార్దిక్ పాండ్యా ఇద్దరి పార్ట్నర్షిప్ చాలా కమాండబుల్గా మారింది. నమీబియా బౌలర్ల విషయంలో అస్సలంటే అస్సలు నేను త- తక్కువ అంచనా వేయలేదు. కానీ వాళ్ళు కూడా వాళ్ళ అంచనాల్ని మించి ఆడారు. అయితే వాళ్ళు ఫైర్‌తో వచ్చారు. చాలా మంచి ప్లాన్స్‌తో బౌల్ చేశారు. వాళ్ళ బౌలింగ్‌కు నేను ఫిదా అయిపోయాను. ఇంప్రెస్ అయిపోయాను. హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి స్పెషల్ పర్ఫార్మెన్స్ నిజంగా చాలా స్పెషల్‌గా ఉంది. మనం ఏం చూడాలనుకుంటున్నామో అదే చూపించారు. పాకిస్తాన్‌కి పాకిస్తాన్‌తో మ్యాచ్‌కి ముందు మా కాన్ఫిడెన్స్, మా మొమెంటం చాలా బాగుంది. అయితే నిజానికి అభిషేక్ శర్మ లేకపోవటం భారత జట్టుకి ఒక రకంగా ఎదురు దెబ్బ అని చాలామంది అనుకున్నారు. కాకపోతే ఈరోజు మ్యాచ్ వాళ్ళందరికీ కూడా ఆ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. మా జట్టులో ఆడని వాళ్ళైనా, ఆడేవాళ్ళైనా చాలా అద్భుతంగా పోరాడతారు. అయితే ఒకవేళ గాయం కారణంగా ఏదైనా ఆటగాడు పక్కకెళ్ళినా కూడా వాళ్ళ స్థానంలో వచ్చే ఆటగాడికి రెట్టింపు కసి ఉంటుంది. అది నిరూపించడం కోసమే ఈ మ్యాచ్‌లో ఈ రకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే అభిషేక్ శర్మ లేకపోవడం మాకు బాధగానే ఉంది. కానీ తను త్వరగా కోలుకోవడం అయితే మాకు కావాలి. మొదటగా ఆరోగ్యం, తర్వాత ఆట. అయితే క- తను ఖచ్చితంగా మంచిగా రికవర్ అయ్యి మళ్ళీ తిరిగి తదుపరి మ్యాచెస్‌కి ఖచ్చితంగా కనపడతాడు. అయితే తను కోలుకోవడం ఇంపార్టెంట్. కంప్లీట్‌గా కోలుకోవడం ఇంకా ఇంపార్టెంట్. పాకిస్తాన్ జట్టుకి ఈరోజు మేము ఆడిన ఆట తీరుని బట్టి వాళ్ళకు ఒక పిక్చర్ క్లారిటీ వచ్చేసి ఉంటుంది. కానీ ఏం జరిగినా కూడా ఇది జస్ట్ టీజర్, ట్రైలర్ మాత్రమే అనుకోవాలి. ఎందుకనంటే ముందు ముందు అభి పిక్చర్ బాకీ హే అన్నట్టుగానే ఉంటుంది. మేము దానికి తగ్గట్టుగా చాలా అద్భుతమైన ప్రణాళికలు వేసుకున్నాం. దాని నుంచి ఎవ్వరూ కూడా బయట పడలేరు అంటూ వాళ్ళ జట్టుకు సంబంధించిన ప్రణాళికలన్నీ కూడా ఒక తేనె పట్టులాగా పట్టు అంటే ఒక ఉచ్చులో బిగుసుకుపోయినట్టుగానే ఉంటుంది అంటూ సూర్యకుమార్ యాదవ్ for the first time చా చాలా ఇదిగా చెప్పాడనమాట. అంటే ఎప్పుడు కూడా క్యాజువల్‌గా మాట్లాడతాడు, ఫన్‌గా ఉంటాడు, రిలాక్స్డ్ మోడ్‌లో ఉంటాడు. కానీ for the first time Suryakumar Yadav ఒక వార్నింగ్ తరహాలో తన స్పీచ్‌నైతే ఇవ్వడం అయితే జరిగింది. బట్ ఎనీవేస్ టీ ట్వంటీ ఫార్మాట్‌కి కెప్టెన్ అయిన తర్వాత అన్ని రకాల రుచుల్ని, అన్ని రకాల ష షేడ్స్‌ని చూపించాలి కాబట్టి సూర్య మాత్రం దుమ్మురేపాడని చెప్పుకోవచ్చు. ఈ వీడియో గనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.